హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Sruthi thoughts and ideas. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారని కామెంట్ చేసి చెప్పేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను IKEAకి వెళ్ళానండి. IKEAలో చేసిన shopping మీకు చూపిపోతున్నాను. ఇంకా లంచ్ కూడా చేయలేదండి, వచ్చేసి వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. మా హస్బెండ్ పాప బయటకు వెళ్ళారు, అందుకని క్విక్గా చూపించేద్దామని స్టార్ట్ చేసేసాను. ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. కొన్ని సింపుల్ సింపుల్ టిప్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఓకేనా? మిస్ అవ్వకుండా చూడండి. ఇదైతే ఫస్ట్ వన్ అండి. మా ఇంట్లో నిమ్మకాయ పచ్చడి ఉంది, అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి అని చెప్పేసి తీసుకున్నాను. ప్లాస్టిక్ కంటైనర్లో ఉంది, అది వద్దు అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. నేను ప్రైజెస్ అన్నీ ఇట్లా రాసుకున్నాను అండి, మర్చిపోతానని చెప్పేసి. ఇదైతే 179 రూపీస్. క్లీనింగ్ కూడా బాగుంటుంది, చేయి పెట్టుకోవచ్చు, నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఇదైతే ఇచ్చారు, మేబీ ఇది ఇక్కడ పెట్టుకునేదేమో, లీక్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పి ఇచ్చారేమో నేను అనుకుంటున్నా. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? నేనైతే చూడలేదు, తెలీదు. ఇది కొంచెం బాగా మెయింటైన్ చేసుకోవాలండి, లేదంటే ఉండదు. ఈ క్లిప్ అనేది మనం బాగా యూస్ చేసుకోవాలన్నమాట మంచిగా. 179 రూపీస్, బాగా స్ట్రాంగ్ ఉంది, నాకు అదైతే వర్త్ అనిపించింది. ఓకేనా? ఇది మేడ్ ఇన్ చైనా అని రాస్తుంది, అది చూడగానే ఏదోలా అనిపించింది, బట్ ఓకే. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది తీసుకున్నాను. ఇది మీకు తెలుసు కదా, నేను రోజు హాట్ వాటర్ అయితే తీసుకుంటాము, నేను మా హస్బెండ్. మేము వచ్చేసి ఒక 12 అట్లా తీసుకొస్తాము అనమాట డజన్ లెమన్స్. నేను వాటర్ పోసి ప్లాస్టిక్ డబ్బాలో పెడతాను. ప్లాస్టిక్ యూస్ చేద్దాం అంటున్నారని నేను మొత్తం రెనోవేట్ చేద్దాం అనుకుంటున్నాను. వితౌట్ ప్లాస్టిక్ నా కిచెన్ ఉంటుంది, కొత్త కిచెన్ మీరు అలా చూడొచ్చు అనమాట. అందుకని ఇది తీసుకున్నాను. ఇదైతే ప్రజెంట్ ఇప్పటి నుంచి యూజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫుల్ వాటర్ పోసేసి లెమన్ కూడా పడతాయి అనుకుంటున్నాను, 12 పెద్ద అయినా చిన్న అయినా. సో క్లిప్ ఉంటుంది కాబట్టి మనం ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా క్లీనింగ్కి ఈజీగా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 200 రూపీస్. ఇట్లా మనం క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇదైతే దీనికి అవసరం ఉండకపోవచ్చు, రోజు యూజ్ తీసుకుంటాను కాబట్టి. ఒక్క అంటే లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ అని నేను ఫీల్ అవుతున్నా. పగలకుండా ఉన్న రోజులు ప్లాస్టిక్ దీనికంటే తక్కువకి వస్తుంది, బట్ వద్దు అంటున్నారు కాబట్టి నేనైతే యూజ్ చేయట్లేదు అనమాట. మొత్తం ప్లాస్టిక్ ఫ్రీ చేయాలనేది నా డ్రీమ్ అనమాట. డ్రీమ్ కమ్ ట్రూ అన్నట్టు అదొక డ్రీమ్, పెద్ద డ్రీమ్ అచీవ్ అవ్వాలనుకుంటున్నాను. కాస్ట్తో కూడుకున్నది, but okay, I will try my level best అనమాట. అందుకే ముందే స్టార్ట్ చేశాను. కిచెన్ ఇంకా అవ్వలేదు, నేను అంతకు ముందే స్టార్ట్ చేశాను అనమాట. సో అంత ప్లానింగ్లో ఉన్నాను, ప్లాస్టిక్ తీసేయాలి అన్న కాన్సెప్ట్లో. నాలాగే ఎవరైనా ఉన్నారా కామెంట్ చేసి చెప్పండి. నేను చాలా వీడియోస్లో చూశాను, అంటే తీసుకున్నాక మారుస్తున్నాను అనమాట. నేనేంటంటే ఆ ఇంట్లోకి వెళ్ళేసరికి డే 1 నుంచి మొత్తం ప్లాస్టిక్ ఉండద్దు అన్నట్టే అనుకుంటున్నాను అనమాట. సో అందుకనే ఈ shopping ఇప్పుడు స్టార్ట్ చేశాను IKEAలో. డీమార్ట్లో కూడా చేశాను. ఈ వీడియోకి మంచి లైక్స్, షేర్స్, కామెంట్స్ వస్తే డీమార్ట్ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను అనమాట. అవి డైలీ యూస్వి, గ్రాసరీస్కి ఏం తీసుకున్నాను, ఎలా తీసుకున్నాను అని చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది స్పెషల్గా ఇది మామిడికాయ పచ్చడి కానీ తీసుకున్నాను. ఇంకొక డబ్బా నేను అస్సలు కదిలించలేదండి, ఫ్రిడ్జ్లో అట్లాగే ఉంది. మేబీ ఇంకా 4 మంత్స్లో వచ్చేస్తుంది కదా నెక్స్ట్ సీజన్ది, అందుకని చెప్పి అది దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేద్దామని అనుకుంటున్నాను. ఇవి ఒకటే తీసుకున్నాను, ఇది ఫుల్ అయిపోతే ఇంకోటి తీసుకోవాలి, ఎందుకంటే ఈ 4 మంత్స్లో మాకైతే అది అయిపోదు. అందుకని చెప్పి ఇంకోటి అయితే తీసుకొని అది మా మమ్మీకి ఇవ్వాలి. మా మమ్మీని దీంట్లోనే పెట్టేయమని చెప్తాను ఈసారి. ఇంకా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు ఈ డబ్బా ఇచ్చేసి దీనిలోనే పెట్టేయమని చెప్తాను. ఇదైతే స్పెషల్గా మామిడికాయ పచ్చడికి తీసుకున్నాను. క్లిప్స్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి, బట్ నాకు అలవాటే, బాగానే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 289. ఇది కూడా క్లీనింగ్కి చాలా ఈజీగా ఉంటుంది, మంచిగా యూస్ చేసుకోవచ్చు. క్లీనింగ్కి ఈజీగా ఉండేవి తీసుకున్నాను అండి. నా చెయ్యి అంతా పట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి అనుకున్నవే తీసుకున్నాను. పిల్లలకైతే దగ్గర రానివ్వకండి, కొంచెం అదైతే కేరింగ్ చూసుకోండి. నేను మా పాపని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఇలాంటి విషయాల్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది బేకింగ్ ట్రే. నేను రీసెంట్గా ఓవెన్ తీసుకున్నానండి. దాని రివ్యూ కానీ ఇంకా నేను అదేం షేర్ చేయలేదు అన్బాక్సింగ్, కానీ నేను ఓవెన్ అయితే తీసుకున్నాను. అది కూడా కొత్త ఇంట్లో కానీ తీసుకున్నాను అనమాట. అది కూడా నేను త్వరలో షేర్ చేస్తాను. దానికి సంబంధించి ఇదైతే తీసుకున్నాను అనమాట, బేకింగ్ ట్రే. నేను బ్రెడ్స్ కూడా ఇంట్లో చేద్దాం అనుకుంటున్నాను మోస్ట్లీ, ఇంకా గోధుమ పిండితో, వీట్ ఫ్లోర్తో. అందుకని చెప్పి బేకింగ్కి లేక బ్రెడ్కి కేక్కి రెండింటికి యూజ్ అవుతుంది కదా అన్నట్టు ఇదైతే తీసుకున్నాను అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 500 రూపీస్. ఇక్కడ రాసుకున్నాను చూడండి. దీని ప్రైస్ వచ్చేసి 500 రూపీస్. బాగా స్ట్రాంగ్ ఉంది, కాకపోతే 230 కన్నా హీట్ పెట్టద్దు అని మెన్షన్ చేస్తుంది అనమాట. అదొకటే చూసుకోవాలి మనం, ఓకేనా? బాగుందా, ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటమ్స్ అండి. ఇవి ఏంటి అంటే పేపర్ కప్స్ అనమాట. మనకి ఏమంటారు, కేక్ బేక్ చేసుకోవడానికి మనకి ఇస్తారు కదా బయట మఫిన్స్, కేక్స్ బేక్ చేసుకోవడానికి ఇవన్నమాట. పేపర్ ఇవి సిలికాన్ కాదండి, జస్ట్ పేపర్వి. ఇది ఏంటి అంటే నేను చెప్పాను కదా సర్క్యులర్, అక్కడ సర్క్యులర్ హబ్ అని ఉంది మనకి బిల్లింగ్ కౌంటర్ పక్కనే ఉంటుందండి. ఒకసారి చూడండి, ASSI అని ఉంటుంది. నేను కరెక్ట్ అయితే రాంగ్ అయితే కామెంట్ చేసి చెప్పండి. అందులో ఉంటాయి అన్నమాట. మనకి ఏంటి అంటే ఏమన్నా సేల్ అవనివి లేకపోతే చిన్న డ్యామేజెస్ ఉన్నవి అక్కడికి వస్తాయి అన్నమాట. నేను అక్కడి నుంచి తీసుకున్నాను అనమాట. నేను పైన చూస్తే దీని ప్రైస్ వచ్చేసి 100 అని ఉన్నట్టుంది నాకు గుర్తున్నంత వరకు అయితే, కానీ ఇక్కడైతే 50 రూపీస్కే వచ్చిందనమాట. అందుకని చెప్పేసి తీసుకున్నా. ఇట్లా వేస్తారు మనకి అక్కడ. మీకు నేను ఫ్రంట్ కెమెరా పెట్టా కాబట్టి రివర్స్లో కనిపిస్తుంది. 49 అనమాట దీని ప్రైస్. నేను పైన చూశాను, కానీ IKEAలో ఎందుకు తీసుకునేది, బేకింగ్ దగ్గర అయితే మనం తక్కువకి వస్తాయి కదా అనుకున్నాను. బట్ ఇది వర్త్ కిందకు వచ్చాక ఓకే అనిపించింది. నేను అక్కడ తీసుకున్నాను సర్క్యులర్ హబ్లో. ఎన్ని పీసెస్, 65 పీసెస్ మనకి 50 రూపీస్, ఓకే కదా. అందుకని 2 తీసుకొచ్చేసాను అనమాట ఒకసారి. కేకింగ్ బేక్ చేద్దాం అనుకునేటప్పుడు కప్ కేక్స్ లాగా ప్రిఫర్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే పిల్లలు అవి ఇష్టంగా తింటారు కదా, మనం వేరే వేరేగా చేసుకోవచ్చు అన్నట్టు ఇవే ప్రిఫర్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకని 2 అయితే తీసుకొచ్చేస్తాను. 50 రూపీసే కదా, ఒకసారి అయిపోతుంది.
నెక్స్ట్ అయితే ఇదండి నా IKEA main product. నేను ఫస్ట్ టైం IKEAకి వెళ్ళినప్పుడు ఇదైతే తీసుకున్నాను. అప్పటి నుంచి నేను లాస్ట్ ఇల్లుకి షిఫ్ట్ అయ్యే వరకు యూస్ చేశానండి. ఆ ఇంటి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు తెచ్చుకోవడం మర్చిపోయాను, అది మిస్ అయిపోయింది అనమాట. అంతకు మించి దాంతో ఏం ప్రాబ్లం లేదు నాకు, అందుకని మళ్ళీ తెచ్చుకున్నాను. 100 రూపీస్ ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎందుకు తీసుకున్నాను నేను అంటే ఇడ్లీ పెట్టుకోవడానికి, ఇడ్లీ పిండి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికని ఇదైతే తీసుకున్నాను. నా అలాగే ఎవరైనా ఆలోచిస్తారా లేదా కామెంట్ చేసి చెప్పండి. దీని ప్రైస్ వచ్చేసి 800 రూపీస్. నేనైతే ఇది కేవలం ఇడ్లీ పిండి, దోశ పిండి పెట్టుకోవడానికి తీసుకున్న 800 రూపీస్. ఆ స్టీల్ దాంట్లోనే ఫస్ట్లో ప్లాస్టిక్లో పెట్టేదాన్ని, మా హస్బెండ్ స్మెల్ వస్తుంది కొంచెం చూసుకో అన్నారు, అందుకని స్టీల్కి షిఫ్ట్ అయ్యాను. స్టీల్లో కూడా నాకు అంత కన్వీనియంట్గా కంఫర్ట్గా అనిపించలేదు. స్టీల్ డబ్బాలు కదండి, నాకు ప్లేస్ ఎక్కువ పోతున్నట్టు అనిపించింది. ఇదైతే ఒకదాని మీద ఒకటి పెట్టేస్తే సైడ్ కుడిపోతాయి, మన పెద్ద కదిలించరు అన్నట్టు ఇవి ఒక పక్కకు ఉంటాయి అనేది నా ఫీలింగ్. సో అందుకని ఇదైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి 800 రూపీస్ అనమాట. బాగుందా, ఎట్లా ఉంది కామెంట్ చేసి చెప్పండి. నేను ఇంత పెట్టి ఎప్పుడు షాప్ చేయలేదు బేసిక్గా, ఇంత కాస్ట్ పెట్టి ఇది. మా అమ్మకి ఫోన్ చేసినప్పుడు అనింది స్టీల్ డబ్బాల్లో పెట్టుకోవచ్చు కదా, ఏమవుతుంది, ఏమన్నా అవుతుందా అంది. బట్ పిచ్చి కదా, మా కొందరికి బట్టలు పిచ్చి, కొంతమందికి ఆ పిచ్చి అన్నట్టు నాకు ఈ ప్లాస్టిక్ ఫ్రీ కిచెన్ చూడాలనేది ఒక పిచ్చిలాగా పట్టిందనమాట. ఇదైతే తీసుకున్నాను. దీని మీదకి ఇదైతే తీసుకున్నాను అనమాట. ఇది చెప్పాలి, ఇది నేను సర్క్యులర్ హబ్లో తీసుకున్నా. అది పైన షాప్ చేసి వచ్చి దాని క్యాప్ కూడా నేను పైన షాప్ చేసి వచ్చాను. ఇది ప్రైస్ 800 అని చెప్పాను కదా, దీని ప్రైస్ వచ్చేసి 310 అనమాట పైన. సో కిందకు వచ్చినాక సర్క్యులర్ హబ్లో నాకేమైందంటే 310 చూడండి, 310 కాస్త 160 రూపీస్ అయితే అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి నాకు 160 రూపీస్ అయితే పడింది. ఏంటి దీనిలో ప్రాబ్లం అంటే ఇది ఇక్కడ ఏదో ఉందన్నమాట స్టిక్కరింగ్ లాగా, ఇది ఒక్కటే ఉండింది. ఇక్కడ ఒక పెన్ను మార్క్ లాగా ఉంది, మార్కర్ లాగా, అంతే. ప్రాబ్లం ఏం లేదు, అంతా బాగానే ఉంది. అందుకని చెప్పి అయితే తీసుకున్నాను. ఇది మా హస్బెండ్కి చెప్పాను తీయమని, ఆయన ఎప్పుడు తీస్తారో చూడాలన్నమాట. లేదన్నా ఏమైనా వీడియో టిప్స్ ఉంటాయి కదా మనకి యూట్యూబ్లో, అలా చూసి తీయాలి దీన్ని. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా. ఇదైతే సర్క్యులర్ హబ్లో తీసుకున్నాను. అట్లా మీరు పైన చూసుకొని వచ్చి తర్వాత అయినా కింద సర్చ్ చేసుకోండి. ఒకవేళ మీకు పైన తీసుకొని వచ్చా కదా అని ప్రాబ్లం లేదు, హాఫ్ రేట్కి వచ్చేసింది కదా, క్యాపే కదా, అంటే పైన పెట్టే మూతే కదా, ఏమవుతుంది అన్నట్టు నేను ఇది తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. ఇది నేను బేక్ అంటే మనం కేక్ బేక్ చేసిన తర్వాత విప్పింగ్ క్రీమ్ అవి రాస్తాం కదా, అందుకని చెప్పేసి ఇదే తీసుకున్నాను అనమాట. న్యూ ఇయర్కి ఫస్ట్ కేక్ బేక్ చేయాలనుకుంటున్నాను, దానికోసం విప్పింగ్ క్రీమ్తో సహా అందుకని తీసుకున్నాను. బేకింగ్ నేను ఇంట్లోనే కదా, మా పాప కోసమే కదా, అందుకని చిన్నది తీసుకున్నాను. కావాలంటే 2 టైమ్స్ అని నేను బీట్ చేసుకుంటా, ప్రాబ్లం లేదు, అందుకని చిన్నది తీసుకున్నాను. ఏమన్నా మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు, చికెన్ అట్లాంటివి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. దీని ప్రైస్ వచ్చేసి 180 రూపీస్. ఇది పైన అయితే 250 రూపీస్ అనమాట. ఇది కూడా నేను పైన తీసుకున్నాను, బేసిక్గా సేమ్ పీస్ తీసుకున్నాను, పైన తీసుకున్నాను. కానీ కిందకు వచ్చాక ఏమైందంటే సర్క్యులర్ హబ్లో నాకు ఇది పడింది. మార్కెట్ హాల్లో తీసుకున్నాను నేను దీన్ని, కింద అంటే పైన ఇన్ the sense market హాల్లో తీసుకున్నాను. దాని ప్రైస్ అప్పుడు నాకు 250 పడింది అనమాట. సరే ఓకే అని కిందకు వచ్చిన తర్వాత బిల్లింగ్ కౌంటర్ దగ్గర సర్క్యులర్ హబ్కి వెళ్ళినాక అది నాకు కేవలం 180 రూపీస్ అయిపోయింది. దీనిలో ఏంటి డిఫెక్ట్ అంటే మార్కర్ పెట్టి ఇక్కడ ఇది ఒక చిన్న మార్క్ ఉందన్నమాట. అది పోతుందిలే ఏమన్నా టిప్ చూసి క్లీన్ చేసేయచ్చు అన్నట్టు ఇది తీసుకున్నాను. ఇక్కడ ఒక 100 రూపీస్, అక్కడ ఒక 100 రూపీస్ సేవ్ చేశాను సర్క్యులర్ హబ్కి వెళ్ళి. ఏమంటారు, బాగుందని ఐడియా. నెక్స్ట్ వచ్చేసి ఈ క్యాప్ చెప్పాలి. ఈ క్యాప్ వచ్చేసి 220 రూపీస్. నాకు ఈ సర్కిల్లోవి సర్క్యులర్ హబ్లో దొరకలేదనమాట. ఈ షేప్ ఉన్నవి చాలా, ఈ షేప్ అయితే లేవు. ఈ షేప్లో చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి, ఈ షేప్లో లేవన్నమాట. సో అందుకని ఇది ఇంకా 220 రూపీస్. బాక్స్ కంటే ఇప్పుడు ఇది ఎక్కువైంది లిడ్. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది ఇంత పెద్దది ఎందుకు తీసుకున్నాను అనుకుంటున్నారు? ఒక్కసారి పాస్ చేసి కామెంట్ చేయండి, మీరు దేనికి యూస్ చేస్తారు. నేనైతే గోధుమ పిండి కానీ తీసుకున్నాను, వీట్ ఫ్లోర్ కానీ తీసుకున్నాను. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా వీట్ ఫ్లోర్కి ఎట్లా చేయాలి, ఏం చేయాలి, దాన్ని ప్లాస్టిక్ ఫ్రీ ఎట్లా చేస్తాను, రైస్కి ఎట్లా చేస్తాను, ఇవి మోస్ట్లీ నాకు బిర్యానీ రైస్కి ఎట్లా చేస్తాను, ఈ మూడింటికి నాకు పెద్ద క్వశ్చన్ మార్క్లా ఉండింది. చాలా రోజుల నుంచి ఆలోచిస్తూ ఉన్నాను. కానీ ఐకియాకి వెళ్ళగానే ఇది చూడగానే నెక్స్ట్ థాట్ లేకుండా ఇది తీసేసుకున్నాను. ఇది ఈజీగా క్లీన్ ఉంటుంది. కింద వరకు మనం ఏమన్నా అంటే గంట అలా వేసుకుంటాం కదా గోధుమ పిండిలో, అది కూడా మంచిగా పెట్టుకోవచ్చు. క్లీనింగ్కి బాగుంది, బాగుంది ఐడియా. దీని క్యాప్ ఏం చేశారు అనుకుంటారు కదా, ఇది ఇట్లా ప్లెయిన్గానే ఉంది. మీకు నేను IKEA టూర్లో చూపించాను అనమాట, చూడండి ఒకసారి. దానికి ఈ క్యాప్ సెట్ చేశాను ఇట్లా. బాగుందా ఐడియా? బాగుంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో, బాగోపోయినా చెప్పండి, ఓకేనా? కామెంట్ అయితే పెట్టండి ఇంత ఎఫర్ట్ పెట్టినందుకు. ఇట్లా అయితే దీన్ని సెట్ చేశాను అనమాట. బాగుంది ఐడియా. ఇట్లా ఎవరైనా సెట్ చేశారా అది కూడా కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మనం ప్రైజింగ్కి వద్దాము. దీని విషయం అయితే 560 రూపీస్ పగిలితే ఇంకా నాకు ఉంటుంది చూడండి. పైన వచ్చేసి 220 రూపీస్, క్యాప్ వచ్చేసి 220, ఇది వచ్చేసి 560. నాకే నవ్వు వస్తుంది ఏంటి అంటే ఇంత ఖర్చు నేను పెట్టను మోస్ట్లీ కిచెన్ వేర్కి, బట్ ఏమంటారు ఒక్కసారి పెడితే లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్లా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇది తీసుకున్నాను అనమాట. కొన్నిసార్లు తప్పదు. నెక్స్ట్ వచ్చేసి ఇది బేకింగ్ తెలుసు కదా మీకు, నేను ఇందాక అక్కడ కూడా చూపించాను IKEA టూర్లో బేకింగ్ అనమాట. 2 తీసుకున్నాను. ఇది వచ్చేసి 200 రూపీస్, ఈచ్ వన్ 200. 2 తీసుకున్నాను, 400కి అయితే వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి కప్స్, అంటే ఏమంటారు గ్లాసెస్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి జ్యూస్ గ్లాసెస్ అనమాట. ఇది నాకు వచ్చేసి 500 పడింది, 600 ఉండింది, ఆఫర్లో 500కి అయితే వచ్చింది. జ్యూసెస్ గ్లాసెస్ బాగుందా, ఎట్లా ఉంది కామెంట్ చేసి చెప్పండి. ఇది కూడా క్లీనింగ్ బాగుంటుంది. నాకు డిజైన్స్ అవన్నీ నచ్చవు, ప్లెయిన్ ఉండాలి. నాకు జ్యూస్ కూడా కన్వీనియంట్గా ఉండాలి, అంటే ఎక్కువ ఎక్కువ ఉండవద్దు, తక్కువ ఉండాలి. ఇది వాటర్ అయినా ఇవ్వచ్చు, మనం జ్యూస్ అయినా ఇవ్వచ్చు, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదని నా ఫీలింగ్. ఏమంటారు, కరెక్టేనా? 6 అయితే వచ్చాయి.
వెయిట్ చేస్తూ ఉండండి నా కిచెన్ని నేను ఎట్లా చేంజ్ చేసి చూపిస్తాను అనేసి, ఓకేనా? ఒక్కసారి IKEAకి వెళ్ళిన వాళ్ళు సర్క్యులర్ హబ్ కూడా చూడండి. మనకు అన్నీ ఉండవు, అక్కడ చైర్స్ ఉన్నాయి, లైట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, టేబుల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. బట్ నేనేంటంటే ఇంకా అంత డెప్త్కి వెళ్ళలేదు, నాకు ఇంకా టైం ఉంది కాబట్టి, ఓకేనా?
ఫైనల్గా బిల్ అయితే చూపిస్తున్నానండి. IKEAలో బిల్ అయితే 4000 అయ్యింది. ఈ బిల్ అయితే నేను దాచిపెట్టుకుంటాను, ఎందుకంటే కొత్త కిచెన్ కోసం 4000 బిల్ అయితే అయింది. మొత్తం నేను చెప్తాను మీకు ఫైనల్గా ఎంత అయింది నా కిచెన్ నేను కొత్త ఐటమ్స్ తీసుకునేసరికి అని. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? షేర్ చేయండి వీడియోని. నా కొత్త ఇల్లు, కొత్త కిచెన్ అంతా మీకు స్టెప్ బై స్టెప్ చూడాలని ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching. Bye.